Hey hi hello everyone, welcome to our channel Mayu Fashions. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఇండియన్ ట్రెడిషనల్ లుక్ అంటేనే గుర్తొచ్చేది saree. మన telugu సాంప్రదాయం కనిపించేది శారీలోనే. ఎవరు ఎంత మంచి డ్రెస్సులు వేసినా రాని అందం ఒక్క చీర కట్టగానే వచ్చే ఆ అందం మాటల్లో చెప్పలేం కదా గైస్. ఎలాంటి వారైనా saree కట్టగానే కుందన బొమ్మలా ఉంటారు. బట్ చాలామందికి saree కట్టుకోవాలని ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న saree కట్టడం రాకనో లేదా టైం లేకనో కట్టడం ఆపేస్తున్నారు. బట్ నో ప్రాబ్లం, అలాంటి వారి కోసమే ఈ స్టిచెస్ శారీస్ వచ్చేసాయి. అది కూడా మన బడ్జెట్లో బిలో ఫైవ్ హండ్రెడ్లోనే. యాక్చువల్లీ నేను ఈ saree online shopping చేశాను. ఈజీగా కట్టుకోవడానికి హిప్ ప్లీట్స్ ఇచ్చి నీట్గా స్టిచ్ చేసి బెల్ట్ టైప్లో ఇచ్చారు. సన్నగా ఉన్నా లావుగా ఉన్నా వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఈజీగా ఉంది. అడ్జస్టబుల్ కోసం హుక్స్ కూడా ఇచ్చారు. హుక్తో అడ్జస్ట్ చేసుకుంటూ చాలా ఈజీగా ఫాస్ట్గా విత్ ఇన్ వన్ మినిట్లో మనం ఈ శారీని ర్యాప్ చేసుకోవచ్చు. saree అయితే చాలా కంఫర్టబుల్గా నీట్గా ఫుల్ షైనీగా బ్లౌజ్ పీస్తో చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ saree ఓపెన్ చేసి చూశాక వేసుకోకుండా ఉండలేకపోయాను. అందుకే డ్రెస్ పైనే వేసేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ డే పైటకు కూడా ప్లీట్స్ పెట్టి వేసుకున్నాను. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా బాగుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye guys, take care.